జగన్మాతర్మాతః తవ చరణ సేవా నరచిత నవాదత్తం దేవీ ద్రవిణమపి భూయస్తవ మయా తథాపి త్వం స్నేహం మయి నిరుపమం యత్ ప్రకురుషే కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా నభవతి. ఇది దేవి అపరాధ క్షమార్పణ స్తోత్రంలో మూడవ శ్లోకం. ఈ శ్లోకంలో శంకర్లు అంటున్నారు కదా, అమ్మా ఈ జగతికే తల్లివైన ఓ మాత నేనున్నానే, నేను ఏనాడూ నీ పాదసేవ చేయలేదు, అహంకారినై నిన్ను మరచి జీవితం అంతా గడిపేశాను, కొద్దిపాటి ధనాన్ని కూడా నీ కొరకు నేను ఖర్చు పెట్టలేకపోయానమ్మా, నా చేత నీకు ఏమీ చేయలేకపోయినా నువ్వు మాత్రం నన్ను నిరుపమానమైన అవ్యాజ్యమైన ప్రేమతో లాలిస్తున్నావు. దీనికొక్కటే కారణమమ్మా, ఏమిటంటే ఎక్కడైనా చెడ్డ కొడుకులు ఉంటారేమో కానీ చెడ్డ తల్లులు మాత్రం ఉండరు కదా తల్లి అంటున్నారు శంకర్లు. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి. మనం నడుస్తున్నంతసేపు కూడా అమ్మ గుర్తుకు రాదు. కాలికి చిన్న దెబ్బ తగలగానే అమ్మా అని పిలుస్తాం. అందుకనే మా కురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేషా కాల సర్వం మాయామయమిదం సకలం క్షిత్వా బ్రహ్మపదం త్వం ప్రవిశ విదిత్వా అంటున్నారు శంకర్లు. ఆ బ్రహ్మపదం పట్టుకోవాలంటే మాత్రం మనం అమ్మ కాళ్ళు పట్టుకోక తప్పదు. ఎందుకంటే మా కురు ధన జన యవ్వన గర్వం హరతి నిమేష కాలహ సర్వం. ఈ కాలం అమ్మ అధీనంలో ఉంటుంది కనుక మనం చేసిన తప్పులను ఒప్పుకొని అమ్మ కాళ్ళ మీద పడితే కనుక, పడి పశ్చాత్తాపం చెందితే అమ్మ మనల్ని దగ్గరకు తీస్తుంది అని అంటున్నారు శంకర్లు.